మన క్రాంతి కుమార్ గారు, మేడం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు లేడీస్ ఏమేమి ఇబ్బంది పడతారని. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే నేరెళ్ల శారదా గారు విజిట్ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న వైస్ ప్రిన్సిపల్ అవి వీడియోలో కూడా చూసాం. ఎంత దారుణం అంటే ఆ మేడం వాష్రూమ్ సైడ్ వెళ్తుంటే, madam that washrooms you are not using అని చెప్తే పిల్లలు ఆల్రెడీ అక్కడి నుంచి వస్తున్నారు. అసలు ఎంత నిజంగా అనకూడదు కానీ వాళ్ళకి పిల్లలు ఉంటారు, ఆ వైస్ ప్రిన్సిపల్ కానీ డీన్స్ కానీ వీళ్ళందరూ. కానీ వీళ్ళ కళ్ళ ముందు ఇంత దందా జరుగుతున్నా మేనేజ్మెంట్స్ ఇచ్చే జీతాలకు లోబడుతున్నారో కానీ సభ్య సమాజంలో నిజం చెప్పాలంటే విద్యార్థులు బలైపోతున్నారంటే కారణం అక్కడ ఉన్న స్టాఫ్ కూడా మెయిన్ ముద్దాయిలే. నిజంగా వాళ్ళని కనుక లోపడేస్తే ఈ కాలేజీలో చేస్తున్న హాస్టల్లో చేస్తున్న వార్డెన్ నుంచి మొదలుపెట్టి సెక్యూరిటీ గార్డ్ నుంచి మొదలుపెట్టి, ఇందాక మేడం ఒక విషయం చెప్పారు, అన్పార్లమెంటరీ అభ్యుదల లాంగ్వేజ్ వాడుతున్నారని. ఎంత దారుణమైన విషయం అంటే వాళ్ళు భయపడిపోతారన్నమాట. డబ్బులు ఇచ్చి అక్కడ స్టాఫ్తో తిట్టించుకునే దౌర్భాగ్యం ఈ భారతదేశంలో ఒక సాటి విద్యార్థికి కానీ పేరెంట్కి ఎందుకు అవసరం అండి? ఒక అడ్వకేట్గా చెప్పండి మీరు.
అయితే ఇప్పుడు పచ్చిగా మాట్లాడాలంటే ఈ శ్రీ చైతన్య కాలేజ్ వాళ్ళు తోలు మందమై కొట్టుకుంటున్నారు.
ఎస్,
ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే ఆగస్టు 9వ తారీఖున మేము 60 మంది పిల్లలకు ఒకేసారి ఫుడ్ పాయిజన్ అయ్యింది అని చెప్పేసి,
పీసీఆర్ గారు ఒక్కసారి జూమ్ చేయండి దీన్ని.
60 మంది పిల్లలకు ఒకటేసారి ఫుడ్ పాయిజన్ అయితే ఆ పక్కన ఒక దిక్కుమాలిన క్లినిక్ ఎస్ఎస్వి క్లినిక్ అని, అందులో ఎంబీబీఎస్ చదివిన డాక్టర్ ఉంటాడా లేకపోతే ఏ చదువు సందడాన్ని మొద్దులు ట్రీట్మెంట్లు ఇస్తారా తెలీదు. ఒక అమ్మాయి కాల్ చేసి మాకు కంప్లైంట్ ఇస్తే అక్కడికి వెళ్ళి ఏం జరిగింది అని ప్రశ్నిస్తే, ఇక గర్ల్స్ క్యాంపస్ కదా, రోడ్డు మీద నిలబడ్డా కూడా ఒక ముగ్గురు నలుగురు బ్యాచ్ నీళ్ళు సెట్ చేసి పెట్టుకుంటారు అనమాట. వాళ్ళకి ఏముండదు, ఒకటే ఒక డైలాగ్ ఉంటుంది, girls campus girls campus girls campus అని చెప్పేసి అబ్బాయిల మీద పడుడు. ఇక ఆ వీడియోలు అవి ఇవి ఏమన్నా అయితే పోలీస్ స్టేషన్లో రేప్ కేసులు పెట్టేంత వరకు కూడా దిగజారిపోతుర్రు. ఒక వీడియో మనది కనుక చూస్తే మీరు అందులో ఏంటి కాలేజ్ ఎందుకు నడిపిస్తున్నారు, ఇట్లా కంప్లైంట్స్ వస్తున్నాయంటే పద నడు, ఏ డిపార్ట్మెంట్ పోదాం నడు, పోదాం నడు దా. ఈ రకంగా శ్రీ చైతన్య కాలేజ్ యాజమాన్యంలో మొత్తము ఏ డిపార్ట్మెంట్ పోదాం నడు చూసుకుందాం దా పద అని ఈ రకంగా
అంటే బ్లాక్మెయిల్ ప్లస్ కౌంటర్ బ్లాస్ట్ అన్నమాట. ఓకే, అంటే ఏ డిపార్ట్మెంట్కి పోతారంటే మీకు చిన్న ఇంటరప్షన్, ఆల్రెడీ వాళ్ళందరూ ఇలా అండర్లో పనిచేస్తున్నారు.
కంప్లీట్లీ అదే నువ్వు ఏ డిపార్ట్మెంట్ కన్నా ఆడ మా మనుషులు ఉంటారు అని చెప్పేసి ఆ బలుపు మాటలు మాట్లాడిర్రు.
Right, okay okay okay
అయితే వీటి గురించి మూడోసారి ఫుడ్ పాయిజన్ అయినప్పుడు మేము పోయి అక్కడ కంప్లైంట్స్ ఇస్తే ఆ రోజు మా మీద దాడి చేసిర్రు.
okay
ఆ దాడి చేసిన కొద్దిసేపటికే ఉమెన్ కమిషన్ చైర్మన్ గారు వెళ్ళి మొత్తం బట్ట బయలు చేసిర్రు, అసలు అక్కడ ఏం జరుగుతుంది ఏంది అని చెప్పేసి.
okay
ఇవాళ కూడా మీరు చెప్పిన దాంట్లో క్లియర్గా మనం చూస్తే ఉమెన్ కమిషన్ చైర్మన్ గారు వెళ్ళినప్పుడు అన్ని అబద్ధాలే. ఏందమ్మా ఒక క్వశ్చన్ అడిగితే ఆన్సర్ లేదు, కవరింగే ఉంది అని చెప్పేసి ఆమె ఆన్ కెమెరా ప్రాపర్గా ఒక కాన్స్టిట్యూషనల్ పొజిషన్ హోల్డ్ చేస్తున్నటువంటి వ్యక్తి వెళ్ళి స్టూడెంట్స్ ఐడెంటిటీ రివీల్ కాకుండా క్లియర్గా A to Z ఇక్కడ ఎందుకు క్లీన్గా లేదమ్మా అంటే లేదు మేడం ఇప్పుడే క్లీన్ చేస్తున్నాము, ఆ మార్నింగ్ నుండి పైనుండి కిందికి క్లీన్ చేసుకుంటూ వస్తున్నాము, ఇట్లాంటివన్నీ దిక్కుమాలిన ఆన్సర్లు ఇచ్చారు తప్ప ఆఖరికి ఆ పాసిపోయిన పప్పు పెడితే అది కూడా తీసుకొని దాచిపెట్టి దాంట్లో కూడా ఏదో గిమ్మిక్ చేసారు తప్ప ఏమీ లేదు అసలు ఇక్కడ. అందుకే నేను ఈరోజు ఉమెన్ కమిషన్ చైర్మన్ గారిని రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, ఒకటే ఒకటి అడుగుతున్నాను. ఏంది అని అంటే, దయచేసి వీటన్నిటి మీద మీరు ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. చేస్తే that will have more legal sanctity. And ఇంకొకటి, మా వన్ ఆఫ్ the guest ఇవాళ బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి నేను వారిని కూడా డిమాండ్ చేస్తున్నాను, మీరు కూడా ఒక చిత్తశుద్ధితోని కనుక ముందుకు తీసుకొని వెళ్తే కనుక ఇక్కడ మనకు సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది.
ప్రసన్న గారు,
ఈ అడ్డమైన కోచింగ్ సెంటర్లు అన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి గైడ్ లైన్స్ క్లియర్గా ఇచ్చింది.
Okay
ఇది మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ నుండి రిలీజ్ అయిందనమాట. ఇందులో క్లియర్లీ అసలు రోజుకి 5 గంటల కంటే ఎక్కువ పాఠాలు చెప్పొద్దు, ఒక్కొక్క స్టూడెంట్కి 1 square metre of area అనేది మినిమం క్లాస్ రూమ్లలో ఉండాలి, food safety అయి ఉండొచ్చు, Sundays holidays ఉండాలి.
okay okay
ఎందుకంటే ఇప్పుడు మనకు బోర్డులో సండేస్ హాలిడేస్ ఉన్నాయి అండ్ ఈ central government rules ప్రకారము సండేస్ హాలిడేస్ ఉన్నాయి.
okay okay okay
ఇవన్నీ స్టేట్లలో ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి చెప్పింది.
okay
ఇక్కడ చట్టాలన్నింటినీ అమల్లోకి తేవట్లేదు.
okay
కాబట్టి ఇక నేను ఈరోజు మన వన్ ఆఫ్ the guest ఎవరైతే ఉన్నారో బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళని కూడా నేను అడుగుతున్నాను, ఈరోజు మీరు వెళ్ళండి, అన్ని కాలేజీలకు వెళ్ళి నిలదీయండి. నిలదీయడం మొదలు పెడితే ప్రతి ఒక్కడు దారిలోకి వస్తాడు.
yes
ఇవన్నీ ఇగో మన బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ ఫామ్ చేసినటువంటి రూల్స్.
okay
state ఇది ఏంది ఎడ్యుకేషన్ అనేది కాన్కరెంట్ లిస్ట్లో వస్తుంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ కిందకే ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ బోర్డ్స్ ఇవన్నీ వస్తాయి కాబట్టి మీరే దీనికి చట్టాలను రూపొందించండి అని చెప్పేసి గైడ్ లైన్స్ ఇచ్చిర్రు. అందరి విద్యార్థుల యొక్క మానసిక ఒత్తిళ్లు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు గైడ్ లైన్స్ తయారు చేయడం జరిగింది.
okay.
వీటన్నిటిని కూడా తుంగలోకి జొక్కి లాస్ట్ కాల్ ఒకటే ఒక మాట అంటారు, ఏంటంటే చలో ఏ డిపార్ట్మెంట్ పోదామన్నాడు బాబు చూసుకుందామని మాకే ధమ్కీలుస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు క్రాంతికుమార్ గారు, 9th August 2024 to the Commissioner of Food Safety and Telangana, Directorate of Institute of Preventive Medicine, Narayanguda, Hyderabad.
yeah
ఈ 9th August 24 మీరు లెటర్ రాశారు కదా, ఈ లెటర్ రాశాక నేరెళ్ళ శారద గారు వెళ్ళి విజిట్ చేశారా?
అవును,
దీనికంటే ముందే జరిగిందా? ఇది ఎప్పుడు జరిగింది?
ఇది ఆవిడ వెళ్ళే కంటే ముందు.
ఓకే
ఇది ఆ కాలేజ్కి మేము మాదాపూర్ శ్రీ చైతన్యకు 3 సార్లు వెళ్ళినాం.
ఓకే.
రెండోసారి వెళ్ళినప్పుడు ఏంది అని అంటే ఫుడ్ పాయిజన్ జరిగింది, 60 మంది విద్యార్థులకు ఒకటేసారి జరిగిందని వచ్చింది.
ఇప్పుడు ప్రసన్న గారు చెప్పినట్టు ఆ స్టూడెంట్స్ వయా వాట్సాప్ మెసేజ్లు ద్వారా చేస్తే ఇంకా ఆవిడ సడన్ ఇన్స్పెక్షన్ చేసింది ఎర్లీ అవర్స్.
ఈరోజు వాస్తవం కనుక మాట్లాడుకుంటే ఏంటంటే సత్యనారాయణ గారు, రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరికి విచ్చలవిడిగా కంప్లైంట్లు వస్తున్నాయి. ఒకటి ఉమెన్ కమిషన్ చైర్మన్ గారు అయితే, రెండోది మాకు. అవే రీతిలో మాకు ఎన్నో కంప్లైంట్స్ వస్తున్నాయి అన్నా, మేము భరించలేకపోతున్నాం. ఇది కూడా మేము ఎప్పుడు రాసినామంటే ఒక స్విగ్గీ నడిపించుకున్న, సారీ మన ర్యాపిడో నడిపించుకునే అబ్బాయి, అన్నా ఇగో ఇట్లా నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, నా వెనకాల ఒక శ్రీ చైతన్య కాలేజ్కి సంబంధించినటువంటి ఆ ఇన్ఛార్జ్ ఎవడో బండి ఎక్కిండు, వాడు ఫోన్లో తొందర పోని తొందర పోని అక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలు చచ్చిపోతున్నారు, హాస్పిటల్లో ఉన్నారు, 60 మంది ఒకటేసారి అడ్మిట్ అయ్యారు, కాలేజ్ మొత్తం ఆ ఏరియాలో ఇంకా చుట్టుపక్కల ఉన్న అన్ని క్యాంపస్లలో, ఎందుకంటే కామన్ కిచెన్ కదా వీళ్ళకు, ఒక జాలకే వండిపించుకొని తెచ్చి ఆడ అందరికీ ఇంత ఇంత వాడేస్తూ ఉంటారు ఒక్కో క్యాంపస్లో.
ఓకే.
సో అట్లా జరిగిందన్న అని అంటే దాని బేసిస్ మీద మేము కొంచెం ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకొని ఇమీడియట్లీ ఆ రోజు నైట్ ఇదే టైం అనుకుంటా సుమారుగా అక్కడ కమిషనర్ గారికి ఫోన్ చేసి ఆ తర్వాత ఇన్ రైటింగ్ ఆ కంప్లైంట్ ఇచ్చినాం. దీని తర్వాత మూడోసారి ఫుడ్ పాయిజన్ జరిగినప్పుడు మా మీద దాడి చేస్తే మాకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా కావాలని చెప్పేసి అప్లై చేస్తే వాళ్ళు పోలీస్ వాళ్ళు మీకేం థ్రెట్ లేదని చెప్పి ప్రొటెక్షన్ని డినై చేసిర్రు.
ఓహో.
ఇది ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం మాకు 3 సార్లు జరిగింది attack మా మీద.
Okay okay
మాకు థ్రెట్ లేదని చెప్పేసి పోలీసులు డిసైడ్ చేశారు.
okay
ఈరోజు సభ్య సమాజమే చెప్పాలి మాకు థ్రెట్ ఉందా లేదా.
okay.
ఎక్కడికైనా పోతే ఈ రౌడీలు గూండాలు విచ్చల విడిగా మా మీద దాడులు చేస్తున్నారు. సో ఒక్కసారి ఆలోచించండి ప్రతి ఒక్కరు. ఈరోజు ఈ మూడోసారి ఫుడ్ పాయిజన్ జరిగింది, ఇప్పుడు నాలుగోసారి జరగకుండా ఆపాలి అని అంటే ప్రతి ఒక్కరం కంకణబద్ధులమై పనిచేసి ఒక్కొక్క కాలేజీ మీదకి పడితేనే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే మన స్వాతంత్రోద్యమంలో కూడా అప్పట్లో బ్రిటిష్ పోలీసు వాళ్ళు ఉండే వాళ్ళు మన మీద ఎంతో జులుం చూపించారు. ఇక్కడ నిజాం పోలీసులు ఉండే వాళ్ళు మన మీద ఎంతో జులుం చూపించారు. వాళ్ళందరికీ వ్యతిరేకంగా ఆవాజ్ లేపినప్పుడే మనకు తెలంగాణ హైదరాబాద్ స్టేట్కి విముక్తి కానీ లేకపోతే ఆ ఇండియన్ మన కంట్రీకి ఇండిపెండెన్స్ కానీ రావడం జరిగింది. కాబట్టి ఒకటే ఒకటి నేను చెప్తున్నాను, ఈరోజు ప్రతి ఒక్కరూ పిడికిలి పిడికిలి బిగించి ముందుకు నడవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆ రోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు తుమ్ ముజే ఖూన్ దో మే తుమ్మే ఆజాదీ దూంగా అని అన్నారు. ఈ రోజు మేము ప్రతి ఒక్కరిని విన్నవిస్తున్నాము, బయటికి వచ్చి మాట్లాడండి, మీతోని మేము నిలబడతాము, మీ కష్టాలన్నిటినీ తీర్చడానికి యువజన పార్టీ ఎప్పుడు మీకు అండగా ఉంటుందని చెప్పేసి ఈరోజు Prime9 వేదికగా చెప్తున్నాను.
Yes.
ఈరోజు ప్రతి ఒక్క పార్టీని కూడా సవాల్ చేస్తున్నాను, ఈ సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనం ఫస్ట్ కొట్లాడాలి. ఎందుకంటే ఇందులో అన్ని స్టూడెంట్ సేఫ్టీకి సంబంధించినవన్నీ పొందుపరుచున్నాయి. అండ్ ఇవి చట్టాల వారికే పరిమితం కాకుండా, ఎందుకంటే ఇప్పుడు ఆడ రూల్స్ ఉన్నాయి, మేము ప్రతి ఏడాది టాస్క్ ఫోర్స్ పెడుతున్నాం, ప్రతి ఏడాది మేము ఈ ప్రెస్ రిలీజ్లను రిలీజ్ చేస్తున్నాం అని చెప్పేసి ఆడికే పరిమితం అయిపోతున్నారు తప్ప వీళ్ళు ఏ యాక్షన్ తీసుకుంటలేరు.
Yes.
కంప్లైంట్లు ఎవరని ఇచ్చినా కూడా పట్టించుకుంటలేరు.
Yes.
కాబట్టి ఈరోజు వీళ్ళందరి నడ్డి వంచి పని చేపించాల్సినటువంటి టైం కూడా వచ్చింది.
Yes.
దానికి కంకణబద్ధులమై మేమందరము యువతంతా కలిసి అడుగు ముందుకు వేయబోతుంది.
Yes.
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక విద్యార్థి యువత ఉద్యమాన్ని అయితే ఈ రాష్ట్రం దేశం చూడబోతుంది.
ఓకే ప్రసన్న గారు, ఫైనల్గా చెప్పండి, సమయం లేదు.